భారతీయ రైళ్లు సరికొత్త పురోగతి సాధిస్తున్నాయి. అత్యధిక ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడంలో సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. టెక్నాలజీ పరంగానూ సరికొత్త మెరుగులు దిద్దుకుంటున్నాయి. వందే భారత్ లాంటి రైళ్లు భారతీయ రైల్వేలో ముఖ చిత్రాన్ని మార్చేస్తున్నాయి. ఇక ఇప్పుడు బుల్లెట్ రైల్వే ప్రాజెక్ట్ కోసం కేంద్రం కసరత్తు చేస్తోంది. Mumbai Hyderabad via Zaheerabad bullet railway project కోసం సమగ్ర ప్రణాళిక నివేదికను అధికారులు రైల్వే మంత్రిత్వ శాఖ సమర్పించింది. National high speed railway corporation limited ఈ ప్రాజెక్టును రెండు వేల యాభై ఒకటి వరకు పూర్తి చేసేందుకు ప్రాథమికంగా నివేదిక ఇచ్చినట్లు సమాచారం. కొత్త రైల్వే లైన్ నిర్మాణానికి ఇంజనీరింగ్ అధికారులు పలు ప్రాంతాల్లో సర్వే నిర్వహించారు. బుల్లెట్ రైలు మార్గంలో వాగులు, పెద్ద చెరువులు, రోడ్లు ఉండడంతో ఆ ప్రాంతంలో కల్వర్టులు, వంతెనలను నిర్మించేందుకు మట్టి పరీక్షలు చేసి ప్రాథమికంగా ఎంత బడ్జెట్ అవసరమో అంచనా వేశారు. రైల్వే మార్గంలో భూమి వివరాలు, ప్రాంతంలో ఉన్న జనాభా, ప్రజల అవసరాలు ఇలాంటి వివరాలతో ఓ నివేదికను సిద్ధం చేశారు. బుల్లెట్ రైలు మార్గాన్ని ముంబై, పూణే, హైదరాబాద్ వయా జహీరాబాద్ మీదుగా ఏడు వందల అరవై ఏడు కిలోమీటర్ల పొడవైన హైనూర్ రైలు మార్గాన్ని నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేశారు. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంలోని పదకొండు స్టేషన్లతో ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు చేస్తున్నారు. నవీ ముంబై, లోనావాలా, పూణే, దౌండ్ అక్లూజ్, పండర్పూర్, షోలాపూర్, కలబురగి, జహీరాబాద్, హైదరాబాద్ రైల్వే స్టేషన్లలో రైలు ఆగేలా ప్రణాళికలు రచిస్తున్నారు. జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ హైవేలు, గ్రీన్ఫీల్డ్ ప్రాంతాల వెంట ఈ నిర్మాణం చేపట్టేందుకు ప్రాజెక్టును సిద్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో Mumbai via Zaheerabad bullet rail project కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు రైల్వే అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవైలో ప్రాజెక్ట్ ప్రాథమిక టెండరింగ్ కోసం ప్రణాళిక సిద్ధం చేసినట్లు వివరించారు. భూకంపం సంభవించినా ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆటోమేటిక్ బ్రేకింగ్ అలారం సిస్టమ్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు అంచనాలు వేస్తున్నారని సమాచారం. పారిశ్రామిక